రాజు రాజే రాజు వేడాలే రాజా సుల్తాను రాజు మహారాజు వేడాలే. పతల కాంతి పల్పల్ల మెరియా చేతుల ఖడ్గము హైడగ మెరియా. సుల్తాను రాజా రాజు రాజే రాజు వేడాలే రాజా సుల్తాను రాజు మహారాజు వేడాలే. ఇంద్ర ఈ బాబా వైభవములెల్లా ఇంద్రజాల వెంబడి నడవా. రాజు రాజే రాజు వేడాలే రాజా సుల్తాను రాజు మహారాజు వేడాలే. రాజు రాజే రాజు వేడాలే రాజా సుల్తాను రాజు మహారాజు వేడాలే. అవురా మహామంత్రి.
సలామన్నా అందరికీ దండాలన్నా వస్తాడని సర్వతీరా గట్టుకుంటి భయమన్నా రాకపోయా సర్వతీరా మాసిపోయా. ఎవరు నా పిలిచింది?
ఆయన ఢిల్లీ మేరకు కచేరి పరిపాలిస్తున్న ఆ యొక్క టిప్పుల్ సుల్తాన్ పిలిచి ఉన్నారా?
ఆ. ఏడి?
ఆయన ఆచారంలో కొలి తిరుగున్నాడు చూడు. ఏమే?
ఇదంతా గుడ్లగూబ నిట్టుండాలి.
ఆయన ఢిల్లీ వేరికే చక్రవర్తిరా?
యప్పా గమ్మున రస అడిగినా ఈడు మా ఊరి పట్టణే వచ్చింది గంగమ్మని ఎత్తుకోని, ఇదే కదా.
అవును. ఏమే? ఆయప్ప కాదు బాయ్, ఆయన ఎవరు చూస్తే ఏమనుకుంటున్నావు నువ్వు?
ఈ అప్ప మా ఇంటికాడికి వచ్చినా నేను గంగమ్మని ఎత్తుకొని బోయికొండ గంగమ్మన వర్షానికి ఊగి ఊగి చెప్పి 3000 డబ్బులు మీ ఇంట్లో పత్తి పలుకుతుంది కదరా,
ఏమని చెప్పినాడు? ఏయ్
ఇదే లైనులో ఇదే మూలలో అమ్మ నడుస్తుంది కదరా.
ఏయ్, ఆయప్ప వేరు ఈప్ప వేర్రా? దండాలయ్యా దండాలు, కుల తల్లులకి దండాలు.
10,000 నమస్కారాలప్ప మీ అక్క పాదాలకు.
ఆయ్ మూర్ఖుడా! ఏయ్!
బాత్రూమ్ లోపల బాయ్ లేదు రా.
బాత్రూమ్ లేదా? ఎంత దూరంలో కూర్చుని దగ్గర కూర్చుంటేనే
అవును మహామంత్రి, ఆయనలో ఎవరితో మనం తన ప్రమాణం చేస్తారా మూర్ఖుడా?
అవును, నీ ఒక పాదాలకు నమ్మంటున్నా.
ఏమిరా ఏమిటి పలుకుతున్నావు?
తెల్లగా వస్తుంది మాత్రం
ఏమి మాటలు పలుకుతున్నావు ఇరుముండా?
రగతము వర్షాన్ని నిండా.
అవునా? అవునా మహామంత్రి, ఆయనను ఎవరికి పాదం తన ప్రమాణం చేస్తున్నావు?
అవును, నీ ఒక పాదాలకు నమస్కారం అని చెప్తానప్పా.
అవునా మహామంత్రి, సుఖీభవ చల్లగా వర్ధిల్లుమురా.
నీ మాటకు నా వట్టు.
అటకాయపు దేవాని బాయ్.
ఏమిటి పలుకుతున్నావు?
ఏం పులకోపం రా నీకు?
ఏమిరా?
మళ్ళా నోరు చేస్తావా?
ఎవరినిరా?
ఎట్లంటే అట్లా జంకే ఊరికి
రాయమూర్ఖుడా,
పెంటకొచ్చి
రాజువార్త పరిహాసం మార్చున్నావా కొడుక?
ఇంకే వాసన తెచ్చుకోపో.
ఏమిరా? ఏమిరా?
కాదులేప్పా, నీ ఒక్క పాదాలకు నమస్కారం సుఖీభవ అన్నావు నువ్వు, చాలా మంచి చెప్పాను నేను.
అవును అవును కదా, అవును కదా. అవును మహామంత్రి, అయినను నా యొక్క వృత్తాంతము మరి నా ప్రతాపముడికి ఏమని తెలుసుకున్నదా?
అవును, కుమ్మరిస్తే కదా తెలపగా తెలుస్తుంది.
తెల్లబగాలి కదా.
అవులే.
అటు లేదు నా హారికి వినుమో. భారత పేర కుమార
నీకు శ్రీరంగదాపురి పట్టణమేలే
ఐదురల్లి కాను మా తండ్రి.
ఐదు కాను భార్య కలదు వాటి మా పోము.
ఐదురల్లి కాను భార్య.
వాటి మా పోపు కొడుకు ఉన్నాడే తిప్పుల సుల్తాను.
ఫాతిమా బాబు కొడుకు ఉన్నాడే టిప్పుల సుల్తాను నేను.
ఇల్లు
ఢిల్లీ కచేరీ మాది.
ఢిల్లీకి దగ్గ వీరుడున్నాడే తిప్పుల సుల్తాను నేను.
ఢిల్లీకి తగ్గ ధీరుడున్నారా టిప్పుల సుల్తాను నేను.
అవును మహామంత్రి, ఆయనను ఈ శ్రీలింగదాపురి పట్టణమైన ఐదు
పట్టణమేలే ఐదు కొల్లికాను.
ఏమని పిలుచుకున్నావు?
నువ్వేగా చెప్పిందా ఐదు కొల్లికాను.
ఏమని? ఐదు వల్లి ఖాన్ అవును కదా?
అదే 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 తిరగదులే.
అయినా హైదరాబాద్ ఖాన్ భార్య కలదు ఫాతీబాబు.
అవును, భార్య ఫాతిమా బూబు
అవును, ఫాతీబాబు కొడుకు ఉన్నాని టిప్పుల సుల్తాను.
కొడుకు. ఓహో, నువ్వేనేమో చెప్పులు
ఏమని పిలుచున్నావు?
మరి కొడతాను నగతాను నువ్వు నా కోసానికి అనుకోన్నది.
అయినా నా పేరు టిప్పుల సుల్తాన్ అంటారా మూర్ఖుడా?
అవునా? ఓ, నీ పేరు టిప్పుడు సుల్తాన్.
అవును కదా?
నువ్వు మధ్యలో కొట్టుకోవద్దు నైనా.
ఏమిరా?
మొన్న మన పొలోడు కొట్టుకొని తెచ్చి అట్లా బెంగళూరు సీల్స్ చేసుకొని పోతుంది.
దేనికి ఎరుముండా?
ఆడికి వేసుకోమైనా కూడా ఈ కొలతనైనా కటింగ్ చేసేసింది. ఇట్లా కొట్టుకోబోయి ఇట్లా కొట్టుకున్నావు అనుకో,
రాజువారి దర్బారు మూర్ఖుడా!
చాలా అధ్వానం పోయిందా,
ఏమిరా?
అయిపోతుంది కట్ట వల్ల.
అప్పుడు మహామంత్రి అయినా ఇంకొన్న నా హాయికి చూందవా?
అవును, అలాగేపా.
మంత్రి శేఖరుడా నేను
భారతదేశం
భారతదేశము గెలిచినాడు రా హైదరల్లి కాను మా తండ్రి.
భారతదేశం
గెలిచినాడు రా హైదరల్లి కాను మా తండ్రి.
కన్యపట్నం
మైసూరు
మైసూరు రాజ్యము గెలిచినాడు హైదరల్లి కాను మా తండ్రి.
మంగళూరు రాజ్యము గెలిచినాడు రా హైదరల్లి కాను మా తండ్రి.
మంగళూరు రాజ్యము గెలిచినాడు హైదరల్లి కాను మా తండ్రి.
అవును మహామంత్రి, అయినగా మా తండ్రి మన పరాక్రములు భారతదేశం, బంగాళాదేశం, మైసూరు, ఔరంగం, చన్నపట్నము,
అబ్బా భారతదేశము, బంగాళ, మైసూరు, ఔరంగం, చిన్న కిందపట్నము, అదే చిన్నపట్నంలే.
అవును కదా, ఇటువంటి రాజ్యములు గెలుచుకున్నాను.
అవులే.
అయినా అప్పుడు నా వయసు 22 సంవత్సరములు.
అవును, అంతా పాలు తాగుతాను తింటావు, ఇట్లు తింటావులే.
ఏ మూర్ఖుడా, ఏమిరా?
అవులే.
అయినా అప్పుడు నా పరాక్రమం ఏమన్నా తెలుసుకున్నదా?
బా, నీ జలపగా తెలుస్తున్నప్ప నాకు ముందే ఎట్లా తెలుస్తుంది?
అవును కదా, అటు లేదు హారికి ఉందవా?
అవును. మా తండ్రి
చేసినారు రా తిప్పల సుల్తాను.
తెల్లబట్టామో
ఢిల్లీకి తగ్గ వీరుడున్నాడే తిప్పల సుల్తాను.
ఇల్లుకి దగ్గర వీరుడున్నారా
మండలమంతా నాదిర దర్బారు.
ఎండలగా మండలమంతా
పుట్టే పోతూ నాదిర దర్బారు.
పొద్దు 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 మంత్రి.
ఆవిడ మహామంత్రి అయినా అతి చిన్న వయసులో ఢిల్లీ పట్టము, మైసూరు, అవరంగ, బెంగళూరు, మంగళూరు ఇటువంటి రాజ్యములు గెలుచుకున్నారా నేను.
అవును. ఢిల్లీపట్నము, మైసూరు, మంగళూరు. అబ్బా.
అయినా అటువంటి సమయంలో ఢిల్లీకి తగ్గ ధీరుడు, కోటికి తగ్గ కోరసింహం, పేటకి తగ్గ పెద్ద పులి, ఇటువంటి పరాక్రమ చేత నా ఢిల్లీ వరకు కచేరి వెళ్తున్నాను రా.
అబ్బా. అవులే. అబ్బా, పర్వాలేపా, నువ్వు ఇంకా పిల్ల పిల్లకాయలు.
పిల్లకాయ కాదురా మూర్ఖుడా.
చిన్న చిన్న పిల్లకాయ అనుకోండి నేను.
అవును కదా. అయినా ఈ కులోత్ర హారికి చూందవా?
అవును, అలాగే. వీర భారత వీర కుమార ఎవరమో తెలిపేదా నేను.
చక్కగానే బోధించెదలబేదో మంత్రి శేఖరుడా నేను.
చక్కగా బోధింపదలిపేదా మంత్రి శేఖరుడా నేను.
నల్ల ముందోర నాలుగు గుట్టలు రాసులుకున్నది మంత్రి.
నల్ల మందురా నలుగుడాలు రసులు ఉన్నాయి నాకు.
ఎర్ర ముందోర ఏడు గుట్టాలకు రాసులుకున్నది.
ఎర్ర మందురా ఏడు గుట్టాలు రసులు ఉన్నవిరా నాకు. తెల్ల తెల్ల టోపీల 90 లక్షలు రా నాకు.
నల్ల నల్ల టోపీల దండోరా 40 లక్షలు రా మంత్రి.
నల్ల నల్ల టోపీల దండురా 40 లక్షలు రా నాకు.
నీలి నీలి టోపీల దండోరా 40 లక్షలు రా మంత్రి.
నీళ్ళు నీళ్ళు టోపీల దండురా 40 లక్షలు రా నాకు.
అవురా మహామంత్రి, అయినా నాకున్న బలగములు నాకున్న సైన్యములు నీకేమని తెలుసుకున్నదా?
అబ్బా బా తెలపగా తెలుస్తుందప్పా.
అయినా నల్ల మందు నాలుగు గుట్టలు రాసుకున్నది.
నల్ల మొన్ను నాలుగు గుట్టలు రాసి
నల్ల మందుల మూర్ఖుడా.
అదేలే.
అవను, ఎర్ర మందు 7 గుట్టలు రాసుకున్నది.
అయ్యా మస్తు మానపల్లి ఎండలేదు ఎర్ర మందు.
ఏమిది
ఇంకొంచెం దూరం పోతే కర్ణాటక బార్డర్ పోతే ఇంకా తక్కువ పడుతుంది.
ఏ తప్పుడు ముండా, అటువంటిది కాదురా. అయినా నేను యుద్ధానికి పోయే వాడి పరికరములవి.
అవును అవునే ఓ లోపల తుపాకులు పెట్టి కాల్చేటివే అది ఎర్రమందు అంటే.
అవును కదా? అవును అవునా?
నేను ఇంకా నీళ్ళ కలవేసుకొని తగ్గేది అనుకున్నాను. అది కాదే మళ్ళీ.
అయినా తెల్ల తెల్ల టోపీల దండు 90 లక్షలు, నల్ల నల్ల టోపీల దండు 40 లక్షలు.
అవును 90 లక్షలు, 40 లక్షలు.
అవను.
ఇన్నుంటే ఇక్కడ నీ పెళ్ళాం పురుగెట్టేదానికి పోతుందా?
ఓయ్ రా ఇట్లా.
ఇన్నుంటే నా కొడుకు పెళ్ళాం రోజు పురుగట్లు పోతుంది. 300 రూపాయలు కూలి.
ఏయ్ రాబా ఇట్లా.
బాబా లేకపోతే ఓ
కాదప్పల్లా, నువ్వు పని లేదు పని లేదని చెప్పేస్తానే మీ ఊరికాడి నుంచి నేను ఇంత దూరం పిలుచుకొని వస్తేనే
పనిలో పెట్టినావు. ఇప్పుడు ఏమైందన్నా ఇప్పుడు?
నువ్వు ఎట్లా ఉండాలి? నా పేరు ఎట్లా పెట్టాలి నువ్వు?
అయ్యా నీ పేరు పక్కనే నిలబెడతా ముదేడు పోలీస్ స్టేషన్లో.
పోలీస్ స్టేషన్లో ఎందుకురా?
ఎవరికి వస్తావు పొద్దున్నే కింద
అట్లేమో తేడా, అప్ప దగ్గర అణిగిమని ఉండు.
అప్ప దగ్గర అడిగి బలికి దో నీ పేరు చక్కగా నిలబెడతా పో.
అవును. ఏయ్ యాడా?
నిలబెడతా పో నీ పేరు.
అలాగనేనా?
నీకేం చెడ్డ పేరు రాకుండా చూసుకుంటా. ఇప్పుడు ఉండి మాట అంటే ఎవరికైనా ఇచ్చారు మీ. ఇప్పుడు ఈ వీని పిల్ల నీళ్ళు కూడా కనిపించున్నాను పొద్దున్నే.
ఏయ్.
నీళ్ళు చేదు కదన్నా, నీళ్ళు తాగబెట్టన్నా. నువ్వు పోతా ఉంటే నువ్వు రే ఎంత పోతావు, నేను పువ్వులు ఎంత పోతాను లేదే.
కాదా తప్పుడు ముండా?
కింద అన్నం పెడుతున్నా కొడక నీ వెళ్ళమ్మా.
ఎవరికి ఎవరికి బాయ్?
నాకులే పద్దనే తెలుస్తుంది.
అవరు కదా. ఏమది?
6 గంటలకే వెళ్ళిపోతుంది అయ్యమ్మా. 6 గంటలకు పోతే 2 గంటలకి ఇంటికి వచ్చేది.
కలిసిన తప్పుడు నా కొడుక. అయినా ఎవరు చూసేవాడు అనుకున్నావు?
నువ్వు కాదులేప ఈడియా, నీకు బొచ్చు తక్కువ, బొచ్చులు తక్కువ అంటున్నా.
నాకేమిరా తక్కువ? తీహాస్తా కొడుక.
వద్దు పో, వచ్చేటప్పుడు తీసుకొని వచ్చిన మళ్ళా తీస్తే మంట ఎగురుతుంది.
ఏమి ఏమిరా వీరముండా? మెడమే తల్లేస్తాను కొడుక.
తల నువ్వు అనింది తలది నా పిల్లకి నేను అవన్నీ ముగిని.
అవను. సాలిసవాయ్, అందరికి ఎంతమంది అంటారు కొడుక?
ఏమోనైనా ఇల్లు చుట్టి 30 దినాలు అవుతుంది.
అయితే ఏమి?
ఇంటికాడ ధర్మ దర్శనము కొంపనాశనము ఎవరూరు.
తప్పు నా కొడుక.